సిపి గారికి కానీ, ఎస్పీ గారు కానీ, సిఐ గారు, ఎస్ఐ గారు కానీ ఎంతో కృషి చేస్తున్నాం మనం. ఇప్పుడు చూద్దాం.
కూడా మనకు భారతదేశంలో మన దట్టు తెలంగాణలో, మన తెలంగాణ పోలీస్ ఎప్పుడు అయినా కూడా మన భారతదేశంలో ఒక నెంబర్ 1 పొజిషన్లోనే ఉంటుంది ప్రతి దానిలో కూడా. ఏదంటే టెక్నాలజీ అడాప్షన్లో కానీ, ఇంకా వేరే క్రైమ్ డిటెక్షన్లో కానీ భారతదేశంలో నెంబర్ 1 స్థాయిలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ మన తెలంగాణ పోలీస్. తెలంగాణ పోలీసు మనము ఇదే విధంగా మనం కీర్తిని అట్లే పతాక స్థాయిలో ఉంచాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సో మరొకసారి మీ అందరికీ 79వ మన స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ నా ధన్యవాదాలు.
సావధాన్. అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈ మన స్వాతంత్ర దినోత్సవం రోజు మన స్వాతంత్రానికి స్వాతంత్రం సంపాదించుకోవడానికి పాటుపడ్డ మన స్వాతంత్ర అమరవీరులందరూ గుర్తుంచుకుంటూ అలాగే మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఇస్తూ ముగిస్తున్నాను.
క్విట్ ఇండియా వరకు మనం వాళ్ళతో పోరాడి, ఆక్యుపై చేసిన వాళ్ళతో పోరాడి స్వాధీనించుకున్నాం. వాళ్ళతో పోరాడి మనం తీసుకున్నది స్వాతంత్ర దినోత్సవం. స్వతంత్రం అంటే ఓన్లీ మనం తిరగడం కానీ, తినడం కానీ, స్లోగా ఉండడం కాదు. అది మనకు మాట్లాడే స్వేచ్ఛ మనకు దొరికింది. తిరగడం, మాట్లాడడం అన్నిటికంటే మనం ఏదో ఉద్యమం చేయాలా, మా చట్టం గురించి అన్నిటి గురించి మనకు స్వేచ్ఛ దొరికింది. స్వేచ్ఛగా బతకాలి. ఇప్పుడు మనం పోలీస్ వ్యవస్థ అంటే ఒక రకమైన మనకు ఒక స్వేచ్ఛ దొరికింది. మన వాళ్ళకు మనం ఎలా కాపాడుకోవాలా, ఎలా ఉద్యోగం చేయాలా, ఎలా చట్టం మీద అవగాహన పెంచుకొని మనం ఎలా చదువుకోవాలా అనేది ఒక స్వేచ్ఛ దొరికింది. మాట్లాడడం కానీ, పనిచేయడం కానీ, ఉద్యోగాలు కానీ, ఉద్యమాలు కానీ, ఏమో చెప్పాలంటే చెప్పచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. అదే ఆ స్వేచ్ఛ దొరికింది కాబట్టి ఇండిపెండెన్స్ డే అంటారు. ఆ స్వేచ్ఛ గురించి 1942 వరకు.
పరిధిలోని భీమ్గల్, కమ్మర్పల్లి, మోర్తాడు, ఎర్రగట్ల మండల ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతల పరిరక్షణలో మా సర్కిల్ పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్లు చాలా ఎస్ఐలు కానీ, మా ఎస్హెచ్ఓలు కానీ, మా సిబ్బంది కానీ చాలా శ్రమిస్తున్నారు. ఇంకా కూడా ప్రజల సహకారం అందిస్తూ ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఎన్నో సాధించాము. ఇంకా కూడా శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలు కూడా మాకు సహకరించి మాకు సమాచారం ఇస్తే మేము కూడా వాళ్ళ యొక్క మాన ప్రాణ ధన మాన ప్రాణాలను కాపాడుతామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you very much.